ఎవరికైనా ఒకటే ముఖ్యమంత్రికైనా ఒకటే రూలే సామాన్యునికైనా ఒకటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఎవరైనా సామాన్యుడు గా చేసి ఉంటే ఎవరైనా సామాన్యుడు వేసుకుని ఇల్లీగల్ గా రేకుల్ షెడ్ వేసుకుంటే గానీ గమని ఉంటారు అధ్యక్ష వెంటనే పోతారు అధికారులు అక్కడికి వెళ్లి వెంటనే అధికారులు అక్కడికి పోయి ఆ షెడ్ వెంటనే తీసేసే కార్యక్రమం చేస్తారు ఏమంటే సామాన్యుడు కాబట్టి సామాన్యుడు కాబట్టి తీసేస్తారు అదే అదే ఒక రేకుల షెడ్ చేసుకున్న సామాన్యునికి ఒక న్యాయము అదే ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి ఏకంగా ఇల్లు కట్టుకొని చూడ అధ్యక్ష ఒక్కసారి అందరినీ కూడా చూపిస్తా ఉన్నాను అధ్యక్ష డైరెక్ట్ గా రివర్ పక్కనే ఏకంగా ఈ మాదిరిగా ఇల్లులు కట్టుకొని ఫ్లడ్ కోర్సునే ఏకంగా అడ్డుకునే పరిస్థితి జరుగుతూ ఉంటే ఇంకా ముఖ్యమంత్రులకు ఒక రూలు అధికారంలో ఉన్న ప్ర అధికారంలో ఉన్న వాళ్ళకు ఒక రూలు రాజకీయ చరిత్ర ఉంటే నలుగురికి రోల్ మోడల్ గా ఉండాలి ఆ రాజకీయ చరిత్ర నలుగురు చూసి అలాంటి నాయకుడు మా నాయకుడు అని చెప్పుకునే పరిస్థితిలో ఉండాలి కానీ ఈ మాదిరిగా అధికారంలో ఉన్న వ్యక్తులే రూల్స్ మాకు మాకు పాటించవు సామాన్యునికైతే ఒక రకమైన రూలు అధికారంలో ఉన్న మాకైతే వేరే రకమైన రూల్స్ అని చెప్పి అధికారంలో ఉన్న వాళ్ళే మెసేజ్ పంపించడం మొదలు అసలు ఈ వ్యవస్థ బతకదా అధ్యక్ష అందుకనే మొట్టమొదటగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ రిమూవల్ చేసే కార్యక్రమం ఎక్కడి నుంచి శ్రీకారం చుట్టాము అని అంటే మొట్టమొదటగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఇల్లీగల్ గా కట్టిన అదే గ్రీవెన్స్ హాల్లో ఎక్కడైతే కలెక్టర్ల మీటింగ్ జరిగిందో ఎక్కడైతే మొత్తం వ్యవస్థ అంతా ఎక్కడైతే కూర్చొని ఉందో అదే బిల్డింగ్ నే అక్కడే మొట్టమొదటి రోజే డిమాలిషన్ అక్కడే చేయడం మొదలు చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చాము అధ్యక్ష ఆర్డర్స్ ఇచ్చాము వెంటనే వెకేట్ చేయండి వెకేట్ చేయకపోతే ఈ బిల్డింగ్స్ కూడా డిమాలిష్ చేయబడతాయని చెప్పి చెప్పాం